Hello viewers, welcome back to our channel Prasannavlogs. కంటి చూపుని మెరుగుపరిచి ఒంటిలో వేడిని తగ్గించే పొనగంటాకులో చాలా ఔషధ గుణాలు ఉన్నాయి. నేను ఇక్కడ పొనగంటాకు రోటి పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఒక కప్ పల్లీలు వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇలా వేగుతూ ఉండగానే ఒక కప్ నువ్వులను కూడా వేసుకొని ఫ్రై చేసుకుని వాటిని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని 4 టేబుల్ స్పూన్ల ధనియాలు, 2 టేబుల్ స్పూన్ల జీలకర్ర, 4 వెల్లుల్లి రెబ్బలు, 5 నుంచి 6 ఎండుమిర్చి, 2 కరివేపాకు రెమ్మలు వేసుకుని వీటిని కూడా దోరగా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో మనం ముందుగా కడిగి శుభ్రంగా పెట్టుకున్న పొనగంటాకును కూడా వేసుకొని 2 టమాటా ముక్కలను, కొంచెం చింతపండును కూడా వేసి ఒక 10 నుంచి 15 నిమిషాల పాటు సిమ్లో మగ్గనివ్వాలి. పొనగంటాకు మనకి ఎక్కువగా వర్షాకాలంలో దొరుకుతుంది. దీనివల్ల మన హెల్త్కి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. నేను ఇక్కడ రోట్లో ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు, నువ్వులు, ధనియాలు ఈ మిశ్రమం మొత్తం వేసుకొని ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకొని బాగా కుమ్ముకుంటున్నాను. మనం వీటిని కుమ్ముకునే లోపు మన పొనగంటాకు చక్కగా మగ్గిపోతుంది. మగ్గిపోయిన పొనగంటాకును కూడా తెచ్చుకొని దీనిలో వేసి బాగా మెత్తగా కుమ్ముకోవాలి. ఇలా కుమ్ముకుంటూ ఉండగానే ఒక చిన్న ఉల్లిపాయని ముక్కలుగా కోసుకొని రోట్లో వేసుకొని కచ్చాబిచ్చాగా దంచుకుని ఒక బౌల్లోకి తీసుకుని పోపు వేసుకుంటే మన టేస్టీ టేస్టీ పొనగంటాకు పచ్చడి రెడీ అయిపోతుంది. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి కొంచెం నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. పొనగంటాకు అంటే ఎప్పుడూ పప్పులోనే కాదండోయ్, ఇలా రోటి పచ్చళ్ళు కూడా చేసుకోవచ్చు.